Hi dear founders, good evening. అందరూ ఎలా ఉన్నారు? ఖచ్చితంగా అందరికీ మంచి రోజులు వచ్చే వారంలోకి అయితే మనం ప్రవేశించాము. ఇక అందరి జీవితాలు మార్చే సత్తా ఒక యాస్ గారికే ఉంది. ఇప్పుడున్న సిచ్యుయేషన్లో ఫౌండర్స్ కళలకు కళ్ళం వేయడం కొంచెం కష్టమే. ఆ కళలు కూడా అందరికీ మంత్ నుంచి మనం ఊహించుకున్న దానికన్నా ఎన్నో రెట్లు ఎక్కువగా తీరబోతున్నాయి డియర్ ఫౌండర్స్. మనం అందరం చాలా ఓపికగా ఆశతో మన కంపెనీ నుండి యాపిల్స్ తీసుకోవడానికి ఎన్ని రోజుల వెయిటింగ్ చేయడం జరిగింది. అందుకు ప్రతిఫలంగా ఈ ఆగస్టు మంత్లో ప్రతి ఫౌండర్ ఇంట ఖచ్చితంగా కనక వర్షం రాబోతుంది. అది కూడా మన యాస్ గారి మీటింగ్ రేపు అనగా ఇరవై ఒకటో తేదీ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం ఇరవై రెండవ తేదీ నుండి చాలా చాలా అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. మనకి ఈ మంత్ విన్నింగ్ మంత్ కాబట్టి అందరూ కూడా ఒక్క రెండు రోజులు ఓపికగా ఉండండి. కంపెనీ అప్డేట్ ప్రాసెస్లో మనందరం కూడా ఖచ్చితంగా బిజీ అవబోతున్నాం. మరి ఈరోజు రెడ్ రిఫరెన్స్ సార్ అప్డేట్స్ కొన్ని వచ్చాయి. ముఖ్యంగా వాటిని ప్రతి ఫౌండర్స్ ఖచ్చితంగా తెలుసుకోవాలి. సార్ ఏం చెప్తున్నారంటే, కంపెనీ ముందు కదులుతోంది, అందరూ మా సీఈఓ మిస్టర్ యాస్ ఫారే సార్తో కలిసి మరి ముందుకు సాగుతున్న మరి ఈ అప్డేట్లలో మీరందరూ తెలుసుకోవడం ద్వారా మీరు చూపిన అద్భుతమైన మద్దతుకు ధన్యవాదాలు చెప్పడం జరిగింది. మరి దీన్ని కలిపి ఉంచడం వెనుక కారణం ఏంటంటే, తదుపరి దశలో మన అంతిమ విజయానికి దారి తీసేలా అంకిత భావంతో ఉన్న సారూప్య మనస్తత్వం కలిగిన వ్యక్తులతో సురక్షితమైన స్థలాన్ని మీరందరూ కలిగి ఉన్నారని చెప్తా ఉన్నారు. అంటే ఇప్పుడు వచ్చే దశలో క్లియర్గా మరి అంతిమంగా మనకైతే విజయం దక్కపోతుంది యాపిల్స్ రూపంలో. అందరికీ మనశ్శాంతిగా సంతోషంగా ఉండే విషయం అన్నమాట. మరి ప్రజెంట్ అయితే onpassive అనే పేరుతో సహా గతంలో ఏదైతే భవిష్యత్తులోకి ఏది తీసుకెళ్ళబోమని సీఈఓ గారు చెప్తున్నారు ఇప్పుడున్న మూమెంట్లో. అందుకే onpassive అనే పేరుతో ప్రజెంట్ కంపెనీ ముందుకు రావట్లేదు. మన ప్రయాణం గురించి ముందుకు సాగడానికి మనం ఏం చేయాలో మరి సరైనది నిజమైన సమాచారాన్ని మీరు కనుక్కోగల ప్రదేశం కూడా మరి మన ఓఎస్లోనే సాధ్యమని చెప్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని మనం ఇప్పుడు ఈ సమూహాన్ని మనందరం విశ్వసించగల, ఆ సమాచారాన్ని ఇవ్వగల, ఆధారపడగల ఆ రెఫరెంట్ పాయింట్స్గా మార్చడం మనం ప్రారంభించుకోవాలి.
ఖచ్చితంగా ఇది మన వ్యాపారం యొక్క తదుపరి దశకు కొత్త ప్రారంభ సమూహం. మరి ఇది ఏ విధంగానూ పాత వ్యాపారాన్ని గురించి చెప్పదు, ఆలోచింపచేయదు. అంటే క్లియర్గా మనం కొత్త విధానంలోకి కొత్త పేరుతో వెళ్ళబోతున్నామని రెడ్ రిఫర్న్ సార్ చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రోజు నుండి onpassive అనే పదం ఉన్న పోస్టులు కానీ, బొమ్మలు కానీ, అదేవిధంగా గిఫ్ట్లు కానీ, లేదా సాహిత్యం లేదా పాత ఉత్పత్తులు, ఆ సేవలను సూచించకూడదు అనే విధంగా సార్ చెప్తున్నారు. అదేవిధంగా మేము వ్యక్తిగత చిత్రాలు, కోట్లు, రీల్స్, ఏదైనా స్వీయ ప్రమోషన్ను కూడా పరిమితం చేయబోతున్నాము. తద్వారా అది ప్రొఫెషనల్ బిజినెస్ లాగా ఉండబోతుంది అని రెడ్ రిఫర్న్ సార్ చెప్తున్నాడు. అదేవిధంగా ఫౌండర్స్ ఇన్ని రోజుల మద్దతుకు ధన్యవాదాలు. ముందుకు సాగడానికి ఇదే ఉత్తమమైన ప్రదేశమని మరి నేను అదేవిధంగా టెక్ టీం నిరూపిస్తారని ఆశిస్తున్నాము అని చెప్తా ఉన్నారు. కాబట్టి డియర్ ఫౌండర్స్, మరి గత కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని నెలల నుంచి మరి ఏదైతే మనం ఓపికగా సహనంగా ఎదురు చూస్తూ ఉన్నామో, మరి ఆ లేట్ అయినందుకు చాలామంది బాధపడుతున్నారు తప్ప ఇంకా అందట్లేదని. మరి ముందు ఎప్పుడో వచ్చింటే మనకు ఆపిల్స్ అనేటివి కొన్నే వచ్చిండేవి. కానీ ఈ లేట్ నిరీక్షణకు తగిన ప్రతిఫలం ఖచ్చితంగా మరి ఎన్నో రెట్ల రూపంలో మనం అందుకోబోతున్నాం. ముఖ్యంగా సారు మొదటి మరి ఇంటర్నేషనల్ వెబినార్లో ఖచ్చితంగా చాలా పాజిటివ్గా చాలా గొప్ప విషయాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా సార్ ఇప్పటికి కూడా ఫౌండర్లను మరి ఫౌండర్ మద్దతును చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. అంటే ఫౌండర్స్ అంటే ఆయనకు అంత ఇష్టం అన్నమాట. కాబట్టి మొత్తం ప్రాసెస్ అంతా క్లియర్ అయిపోయింది. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ముందుకు వెళ్ళబోతున్నాము. హండ్రెడ్ పర్సెంట్ మరి కొత్త వెహికల్ సిద్ధమైంది. ఎస్ఈసి కేసు పూర్తిగా క్లియర్ అయిపోయింది, తొలగిపోయింది అని చాలా మరి క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ క్వశ్చన్ సెషన్లో అయితే బిల్ విలియం సారు మరి ఎస్ఈసి కేసు ఏమన్నా అడ్డంకిగా నెక్స్ట్ రాబోతుందా అన్న ప్రశ్నకు యాస్ గారు క్లియర్గా మరి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ ఎస్ఈసి కేసు మనకు ఏ మాత్రం ఇక ఉండదు అని చాలా క్లారిఫై చేశాడు. ఇంకా మన వాళ్ళకే కొందరికి తెలుసుకోని వాళ్ళకు సందేహం అనమాట. కాబట్టి సందేహాలు వదిలేయండి. యాస్ గారు పూర్తిగా సిద్ధమయ్యాడు నెక్స్ట్ దశలోకి వెళ్ళబో వెళ్ళబోయేదానికి. అదేవిధంగా రేపటి రోజు రేపు సాయ రేపు నైట్ పదిన్నరకు ఇండియా టైమింగ్ ప్రకారం యాస్ గారు రెండో ఇంటర్నేషనల్ వెబినార్ ఉండబోతుంది. మరి ఖచ్చితంగా అందులో మరి ఏదైతే మనం కొత్త విధానంలోకి వెళ్ళబోతున్నాను, ఆ పేరు కానీ, ఆ డైరెక్షన్ కానీ, ఆ ప్రోడక్ట్స్ కానీ అన్నీ మనకు వివరించబోతున్నాడు. కాబట్టి ఓపిక్గా వెయిట్ చేయండి. అన్ని విషయాలు ఇన్ని రోజులు మీరు అప్డేట్స్ వెంట పరిగెత్తా ఉన్నారు, వాళ్ళను వీళ్ళను, ఆ ఫేస్బుక్, ఆ వాట్సాప్, ఆ ఆడియో, ఈ వీడియో అని. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆన్పాసివ్ అప్డేట్సే ఓఎస్ రూ బ్యాక్ ఆఫీస్లో మీకోసం వస్తూ ఉన్నాయి. కాబట్టి హ్యాపీగా మరి వెయిట్ చేయండి. ఏది వచ్చినా పాజిటివ్గా తీసుకోండి. అతి త్వరలో అందరం గెలవబోతున్నాం అనేది వాస్తవం. ఓకే ఫౌండర్స్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. We are in it to win it founders. జై ఆన్పాసివ్, జై ఆష్ ముఫరే సార్, జై భారత్.